దేశవ్యాప్తంగా ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. ఆనందోత్సాహాల మధ్య కొత్త ఏడాదికి స్వాగతం పలికిన ప్రజలు. శుభాకాంక్షలు తెలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హైదరాబాదులో నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. బాణసంచా వెలుగులో వేడుకలు జరుపుకున్న యువత. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న పొన్నం ప్రభాకర్. 2026లో రాష్ట్రం మరింత వృద్ధి సాధించాలని ఆకాంక్ష. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులపై ప్రధాని నరేంద్ర మోదీ సమీక్ష. సంస్కరణల వేగాన్ని కొనసాగిస్తూనే అమలు తీరును పరిశీలించుకోవాలని ప్రగతి సదస్సులో వెల్లడి. బీఆర్ఎస్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసిందన్న మంత్రి ఉత్తమ్. పోలవరం, నల్లమల సాగర్ ఫీజబిలిటీ రిపోర్టును సిడబ్ల్యూసీ ఆమోదించలేదని వెల్లడి. కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. మహారాష్ట్ర, ఒడిశాలో జాతీయ రహదారుల నిర్మాణానికి green signal. ICC one day rankings లో మెరిసిన టీమిండియా. బ్యాటింగ్ విభాగంలో అగ్రస్థానంలో రోహిత్ శర్మ, రెండవ ర్యాంకులో విరాట్ కోహ్లీ.